Praise the Lord. దేవునికి స్తోత్రాలు. నేను Pastor Ratna Maitra from Praise God Ministry. ఈ రోజున యేసయ్య మన కోసం వాక్యాన్ని ఏర్పాటు చేశారో ఒకసారి చూద్దాము. నెహెమ్యా గ్రంథము మూడవ అధ్యాయము ఒకటవ వచనము. ప్రధాన యాజకుడైన ఎల్యాషీబును అతని సహోదరులైన యాజకులను లేచి గొర్రెల గుమ్మమును కట్టి ప్రతిష్ఠించి తలుపులు నిలిపిరి. హమ్మేయ గోపురం వరకును మానవ్యాలు గోపురం వరకును ప్రాకారం కట్టి ప్రతిష్ఠించిరి. Nehemiah chapter three verse one. Then Eliashib the high priest rose up with his brethren the priests and built the sheep gate. They consecrated it and hung its doors. They built as far as the Tower of the Hundred and consecrated it. Then as far as the Tower of Hananel. Glory to God. చూడండి, నెహెమ్యా ఇక్కడ శత్రువుల చేత బంధింపబడి తీసుకువెళ్ళిన వారిలో ఆ యొక్క సమూహంలో నెహెమ్యా కూడా ఒకరు. బహుశా ఆయన అక్కడ పుట్టి ఉండొచ్చు. సో ఇక్కడ మనం నెహెమ్యాను చూస్తూ ఉంటుంటే ఆయన ఆ పర్షియా రాజుకి ఆ ద్రాక్షారసం కప్పు అందించే వ్యక్తిగా ఉంటారు. అది ఎంతో నమ్మిన వాళ్ళైతేనే వాళ్ళకి ఆ పనిస్తారు. ఎందుకంటే రాజుకి ఏదైనా విషయం ఏదైనా ఇచ్చి రాజుల ప్రాణానికి హాని ఉంటుంది కాబట్టి వాళ్ళు ఎంతగానో నమ్మిన వాళ్ళని ఆ పని చేయటానికి పెట్టుకుంటారు. తను అక్కడ ఉన్నప్పుడు తనకి ఒక వార్త వస్తుంది, యెరూషలేం పట్టణం గోడలన్నీ కాలిపోయినాయని, కూలిపోయినాయని, అక్కడ ఆ పరిస్థితి చాలా భయంకరంగా ఉందని వినినప్పుడు నెహెమ్యా దగ్గర దగ్గర నాలుగు నెలలు ఆయన ఎంతగానో ఏడ్చి ప్రార్థన చేసి ఉపవాసం ఉండి దేవుని సన్నిధానంలో ఉన్నప్పుడు నాలుగు నెలల తర్వాత ఎంతో అద్భుతంగా ఆ యొక్క రాజుగారి హృదయంతో దేవుడు మాట్లాడి నెహెమ్యాకు ఆయన మీద కటాక్షం కలిగించి, నెహెమ్యా మీద రాజుగారి కటాక్షం కలిగించి తనకు కావలసిన వస్తువులన్నీ ఇచ్చి తిరిగి వెళ్ళి తన పని చేసుకుంటానికి దేవుడు సహాయం చేశారు. ఇక్కడ మనం చూస్తుంటే నెహెమ్యా ఎంతో అద్భుతంగా ప్రార్థన ద్వారా ఏ విధంగా దేవుని యొక్క సహాయాన్ని పొంది దేవుని కార్యాలు చేశారో మనం చూస్తూ ఉన్నాము. అలాగే దేవుడు దర్శనం ఇచ్చినప్పుడు ఆ దర్శనకు కావాల్సిన సమస్తాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తారు. సో ఇక్కడ ఏం చేస్తున్నారంటే ఈ గోడలు పగిలిపోయిన గోడ నెహెమ్యా వచ్చారు, చూసుకున్నారు, ప్రణాళిక వేశారు, తన సహోదరులందరికీ చెప్పారు ఏ విధంగా కట్టాలి అని. ఇక్కడ గోడలు కట్టేవాళ్ళు కేవలం మేస్త్రీలు, తాపీ మేస్త్రీలే కాదు, కానీ మనం చూస్తుంటే ప్రధాన యాజకులు, యాజకులు, అలాగే పర్ఫ్యూమ్ మేకర్స్, ఆ యొక్క అత్తరు సామాన్ చేసేవారు, అలాగే కంసాలీలు, పిల్లలు, పెద్దలు, ఆడవారు అందరూ కలిసి ఆ కమ్యూనిటీ మొత్తం కలిసి గోడలు కడుతున్నట్టు మనం చూస్తున్నాము. ఇక్కడ మనం ఈ యొక్క వాక్యాన్ని మనం చూస్తూ ఉంటుంటే ఐక్యతలో when we are in unity we can do lot of things. If you want to do any spiritual things or anywhere in this families or communities or wherever we see, when we have unity we can do many things through the help of the Lord. మనం ఐక్యతలో ఉన్నప్పుడు ఎన్నో విధాలుగా మనం దేవుని సేవ చేయటానికి దేవుడు కనికరిస్తారు, దేవుడు మనకి సహాయం చేస్తారు. చూడండి, ఈ పనులన్నీ వీళ్ళకి వచ్చినాయి కాదు, కానీ ఒకళ్ళని ఒకళ్ళు ఆనుకొని ఒకళ్ళు ఒకళ్ళు సహాయం చేసుకుంటూ ఒకళ్ళు ఒకళ్ళు నేర్పించుకుంటూ ఎంతో చక్కగా వారి పని శత్రువుల వైపు చూడకుండా వారి పని ప్రార్థన చేసుకుంటూ వారి పని వారు చేస్తున్నట్టు మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము.
Almost forty groups work together here. నలభై రకాలైన గ్రూప్ వాళ్ళు వాళ్ళు ఈ పని చేసినట్టు మనం చూస్తున్నాము. Nehemiah is leader, he led and he organized, he planned and he started working along with them. So అలాగే మనం చూస్తుంటే ఫిలిప్పీల పత్రిక రెండు ఇరవై ఏడులో మనం చూస్తుంటే రెండవ పార్ట్లో in one spirit, in one one mind, striving together. మనం ఒక ఆత్మలో అలాగే ఒక మనసు కలిగి ఆ కార్యం చేయటం కోసం సిద్ధమై మనము ముందుకు వెళ్ళాలి అని అపోస్తలుడైన పౌలు గారు చెబుతున్నారు. ఒక మైండ్ అంటే ఎవరి మైండ్? క్రీస్తు మనసును మనం కలిగి. ఒక ఆత్మ అంటే ఏంటి? దేవుని ఆత్మలో మనందరం ఐక్యపరచబడి దేవుని మాట ద్వారా మనం పనిచేసినప్పుడు ఏదైనా మనం సాధించడానికి దేవుడు మనకి సహాయం చేస్తారని నేర్పిస్తూ ఉన్నారు. మన కుటుంబాల్లో చూడండి, భర్త భార్య మాట వినరు, భార్య భర్త మాట వినరు, అలాగే పిల్లలు తల్లిదండ్రుల మాట వినరు, అలాగే అత్తమామల మాటలు కోడలు వినరు, కోడళ్ళ మాటలు అత్తమామలు వినరు. ఇవన్నీ మనం చూస్తూ ఉన్నాము. ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తుంది? మనకి స్వార్థము లేకపోతే అహము, నా మాటే వినాలని మనం అనుకుంటాం, లేకపోతే వాళ్ళ మాటే వినాలని వాళ్ళు అనుకుంటారు. But when we have love in heart, మన హృదయంలో ప్రేమ ఉన్నప్పుడు ఆ ప్రేమ ఇతరులకు మనం చూపించినప్పుడు అప్పుడేమవుతుందంటే ఒకవేళ వారిలో కఠినం ఉన్నా కానీ దేవుని ప్రేమ మూలంగా ఆ కఠినాన్ని దేవుడు దాన్ని మెత్తగా చేసి మనందరం కలిసి సంతోషంగా ఉండటానికి దేవుడు మనకి సహాయం చేస్తారు. So even though other people are not loving you, when you show the love of Christ, God definitely he helps them to love us and he brings them back to us. Building చూడండి, బిల్డింగ్ ఎలాగా ఈ యొక్క గోడలు కట్టేది, మన ఆత్మీయ గోడలు ఎలాగున్నాయి. ఈ రోజున వాక్యాన్ని వింటా ఉన్నాం, ఏదో నా ఏదో ఐదు పది నిమిషాలు అమ్మగారు వాక్యం చదువుతారు, పొద్దున్నే బైబిల్ చదవకుండా వాక్యం చదివి విని వెళ్ళిపోతే సరిపోదు అనుకోకుండా ఆత్మీయంగా నువ్వు ఎలాగ ఉన్నావు, ఏ ఏ గోడలు నీలో పగిలిపోయినాయి, ఏ రకాలైన సమస్యలో నువ్వు ఉన్నావు, అది అసూయ లేదా కోపమా, లేకపోతే లేకపోతే దేవునికి ఇష్టం లేని కార్యాలు మన జీవితంలో మనం ఏం చేస్తున్నాం, అవిధేయత, ఆగ్రహము, వీటిలో ఏ ఉన్నాయి, ఏ పగిలిపోయినాయి మన గోడలు, ఏవి గోడలు మనం దేవుని దగ్గరికి వెళ్లకుండా లేదా దేవుని సన్నిధానానికి రాకుండా ఆపివేస్తూ ఉన్నాయి. ఆత్మీయంగా పగిలిపోయి ఉన్నాయా, ఆర్థికంగా పగిలిపోయి ఉన్నాయా, లేకపోతే శారీరకంగా మానసికంగా ఏ విధంగా ఉన్నావు నువ్వు ఒక్కసారి చూసుకోవాలి. ఎలాంటివైనా కానీ దేవుని సన్నిధానానికి వచ్చినప్పుడు ఆయన మళ్ళీ తిరిగి వాటిని కట్టి రిస్టోర్ చేసి మళ్ళీ తిరిగి మనం లేపి నడిపించే దేవుడు మనతో ఉన్నారని నెహెమ్యా గ్రంథం ద్వారా మనం నేర్చుకుంటున్నాము. సో దీని అంతటికీ దేని మీద వాళ్ళు ఆధారపడ్డారు? దేవుని వాక్యం ద్వారా. దేవుడు నెహెమ్యాతో మాట్లాడి దేవుని మాటలు నా హృదయంలో ఉన్నాయి అని అన్నారు. దేవుడు నా హృదయంతో మాట్లాడారు అని అన్నారు. ఎప్పుడైతే దేవుని వాక్యం మన హృదయంలో ఉంటుందో అప్పుడు దేవుని యందు భయభక్తులు వస్తే మనకి ఆ ప్రార్థనలో మనం అడిగింది దేవుడు తప్పకుండా మనకి సహాయం చేస్తారు. ఎఫెసీయుల పత్రిక నాలుగు మూడులో మనం చూస్తుంటే unity of the spirit is in peace. ఎప్పుడైనా ఆత్మలో మనము మనం అందరం ఒకళ్ళు ఒకళ్ళు ఐక్యతలో, సంఘాల్లో కానీ కుటుంబాల్లో కానీ ఎప్పుడైతే మనం ఐక్యతలో ఉంటామో మనము సమాధానంతో నడుచుకుంటానికి దేవాది దేవుడు కృపను అనుగ్రహిస్తారు. అలాగే ఎఫెసీయుల పత్రిక నాలుగు పదమూడులో మనం చూస్తూ ఉంటుంటే unity in faith and knowledge of his son అని ఉంటుంది. మనము విశ్వాసంలో ఐక్యత కలిగి ఉండాలి. అలాగే దేవుని జ్ఞానంలో మనం ఐక్యత అంటే దేవుని వాక్యాన్ని మన అందరం కూడా ఒక వాక్యాన్ని మనం పట్టుకొని దేవుని యొక్క విశ్వాసంలో మనం నడిచినప్పుడు, ఆ యొక్క ప్రభు ఇచ్చే ఆ జ్ఞానంలో మనం నడిచినప్పుడు మనము ఎంతో విజయాన్ని పొందుతాము. ఆ జ్ఞానం ఎక్కడుందంటే యేసయ్యలో ఉందని మనకు బైబిల్ మనకి నేర్పిస్తూ ఉంది. ఎవరమైతే యేసయ్య గురించి నేర్చుకుంటామో, ఎవరైతే బైబిల్ చదువుతూ ఉంటామో, ఎవరైతే బైబిల్ వాక్యాన్ని మన హృదయంలో ఉంచుకుంటామో, ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటామో, ఎవరైతే మనం విశ్వాసాలు ఉంటామో తప్పకుండా వారి ప్రార్థన దేవుడు ఆలకించి జవాబిచ్చి మనకు కావాల్సిన కార్యాలు ఆయన జరిగిస్తారని దేవుని వాక్యం ద్వారా మనం నేర్చుకుంటూ ఉన్నాము. చూడండి, కీర్తనలో ఎనభై ఆరు పదకొండులో చూస్తా ఉంటే, Teach me your ways Lord. తండ్రి మీ మార్గాల్ని దావీదు మహారాజు ప్రార్థన చేస్తున్నారు. మీ మార్గాల్ని నాకు చూపించండి దేవా, నాకు నేర్పించండి దేవా, నాకు బోధించండి దేవా, ఎందుకంటే నేను వాటిలో నడుచుకుంటాను. ఇక్కడ ఎనభై ఆరో కీర్తన రాసినప్పుడు దావీదు మహారాజు సౌలు మహారాజు ద్వారా ఆయన ఎంతగానో ఆయన బాధలు పడుతూ సౌలు మహారాజు దగ్గర నుంచి దూరంగా వెళ్ళిపోయి ఆ యొక్క ఎడారి ప్రాంతంలో, అరణ్య ప్రాంతాల్లో తిరుగుతూ ఎన్నో సమస్యలు ఉన్న ఆయన ఆయన ఏమడుగుతున్నారు ఇక్కడ దేవుడిని? టీచ్ మీ your ways, మీ మార్గాలు మీరు నాకు నేర్పించండి. ఎప్పుడైతే మీ మార్గంలోకి నేను వస్తానో ఈ భయాలన్నీ వెళ్ళిపోతాయి, ఈ అపజయాలన్నీ వెళ్ళిపోతాయి, కోపాలన్నీ వెళ్ళిపోతాయి, శత్రువులే నీ దగ్గరికి వచ్చి నీతో సహవాసంలోకి వస్తారు. సో దావీ దావీదు మహారాజు తెలుసు. అందుకే ఆ అపోస్తుల కార్యాలు పదమూడు అధ్యాయంలో మనం చూస్తూ ఉంటుంటే దేవాది దేవుడు అంటారు, ఆయన నా హృదయానికి ఎంతో దగ్గరగా ఉన్న వ్యక్తి అన్నారు. ఎలాగా దావీదు మహారాజు దేవుని హృదయానికి దగ్గరగా వచ్చారు? ఎందుకంటే దేవుని వాక్యం ఆయన హృదయంలో ఉంది, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారు, దేవుని మార్గంలో నడుచుకునే వాళ్ళు. ఒకవేళ తప్పు చేసినా కానీ దేవుని సన్నిధానానికి వెళ్ళి క్షమించమని అడిగి మళ్ళీ ఆ తప్పును విడిచిపెట్టి ఆయన మార్గంలో నడుచుకున్న వ్యక్తిగా మనం చూస్తున్నాము. అందుకే దావీదు మహారాజు ఎంతో సన్నిహితంగా దేవుని దగ్గరికి రాగలిగారు. అలాగే బిల్డ్, నువ్వు కట్టాలి. నీ కుటుంబం ఎలాగుంది ఈ రోజున, నీ భర్త ఎలాగున్నారు, నీ భార్య ఎలాగుంది, నీ పిల్లలు ఎలాగున్నారు, నీ తల్లిదండ్రులు ఎలాగున్నారు, నీ ద్వారా ఏం మేలు పొందుతున్నారు, నువ్వు ఎవరికి యాక్చువల్గా మేలు చేస్తా ఉన్నావు, నీ జీవితం ఎలాగుంది, ఇవన్నీ కూడా ఒక్కసారి మనము నెహెమ్యా గ్రంథం చదివేటప్పుడు తప్పకుండా నేర్చుకోవాలి. How is your life? How are you building your life? Are you building your life with the word of God? Are you building your life along with the Jesus Christ? Or are you building your life according to this worldly ways or materialistic way or financial way? Which way you are building your life? ఏ విధంగా నీ జీవితాన్ని నువ్వు కట్టుకుంటున్నావు? ఆత్మీయంగానా? దేవుని వాక్యంలో నువ్వు పునాది వేసుకొని కట్టుకుంటున్నావా? లేదా ఈ ప్రపంచానుసారంగా నువ్వు జీవిస్తున్నావా? ఎలా ఉంది నీ జీవితం? ఈ రోజున యేసయ్య మనల్ని అడుగుతూ ఉన్నారు. చూడండి, ఇక్కడ ప్రీస్ట్, యాజకులు కడతా ఉన్నారు. యాజకులు ఇదిగో ఇది నా పని కాదు, నేను కేవలం వాక్యం బోధించడం వరకే నా పని, నాకు ఇట్లాంటివి రావని చెప్పలేదు. ఇక్కడ ప్రధాన యాజకులు, యాజకులు, పర్ఫ్యూమ్ చేసేవాళ్ళు, దగ్గర దగ్గర స్త్రీలు, పిల్లలు, అలాగే కంసాలి వాళ్ళు, వీళ్ళందరూ కూడా దగ్గర దగ్గర నలభై గ్రూపులు, నలభై మంది, నలభై రకాలైన జనాలు అక్కడ పనులు చేస్తూ ఉన్నారు. Because they know that they have to work. Unless they work they cannot finish the job. వీరందరూ కలిసి పని చేస్తేనే ఆ పని అవుతుంది, లేకపోతే ఆ గోడలు కట్టలేరు వాళ్ళు. So when we know that when God has given us something, God will give us the wisdom, God will give us the knowledge. దేవుడు మనకు ఒక పని ఇచ్చినప్పుడు అది ఎలాగ చేయాలో దానికి కావాల్సిన జ్ఞానాన్ని, దానికి కావాల్సిన శక్తిని, దానికి కావాల్సిన వస్తువుల్ని, దానికి కావాల్సిన సమస్తాన్ని దేవుడు నీకు ఇచ్చి ఆ కార్యాన్ని చేయమని దేవుడు మనకిస్తారు. ఇది మనం చాలాసార్లు మోసపోతూ ఉంటాము, లేకపోతే మన ఆలోచనలో మనం ఆలోచిస్తూ ఉంటాము, ఇదిగో నాకు ఈ పని నేను చేయాలి, నాకు ఈ డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది, లేకపోతే నాకు సహాయం ఎక్కడి నుంచి వస్తుంది, లేకపోతే నాకు ఎవరు సహాయం చేస్తారు, మీరు ప్రార్థన పెట్టండి అని అన్నీ మనం మాట్లాడుతూ ఉంటాం. But you must start depending upon the Lord. ఎప్పుడైతే దేవుని మీద మనం ఆధారపడతామో మనకి పని ఇచ్చిన దేవుడు, what God asked us to do, he will also provide those things to finish that work. ఏ పనినైతే దేవుడు మనకిస్తారో ఆ పని ముగించడానికి దేవుడు మనకు కావాల్సిన సమస్తాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తారు. ఇది దేవుని వాక్యం. And also motivate people around you. నీ చుట్టుపక్కల ఉన్న వారిని వారిని నువ్వు కదిలించాలి, మోటివేట్ చేయాలి. దేవుని వాక్యం ద్వారా, ప్రార్థన ద్వారా, మెడిటేషన్ ద్వారా, నీ ప్రేమ ద్వారా, నీ కరుణ ద్వారా, నీ జాలి ద్వారా, నువ్వు సహాయం చేయటం ద్వారా వాళ్ళు ఏం చేస్తారు? ఓ దేవునిలో ఇంత ఆనందంగా ఉంది, దేవుని వాక్యం ఇన్ని వాగ్దానాలు ఉన్నాయి నాకు, దేవునిలో నాకు ఇంత శక్తి ఉందని నిన్ను చూసి వాళ్ళు కూడా నడుచుకుంటానికి దేవుని వైపు వస్తూ ఉంటారు. Recognize the work. ఎలాంటి పనిని దేవుడు మనకిచ్చారు, ఆ పనికి కావాల్సిన ఏంటి ప్రార్థనలో పెట్టుకోవాలి, దేవుని దగ్గర నుంచి పొందాలి, దేవుని సేవ మనం చేయాలి. So let us build our lives, let us build our groups, let us build our communities, let us build around us, let us build for whatever God has given us to build. We must build it with the help of God. దేవుడు మనల్ని ఏది కట్టమని, ఏది చేయమని, ఏ కార్యాన్ని దేవుడు మనకి ఇచ్చారు, ఎందుకు దేవుడు మనకి రక్షణ ఇచ్చారు, ఎందుకు దేవుడు మనల్ని ఎన్నుకున్నారు, ఎందుకు దేవుడు మనల్ని ఆయన బిడ్డలుగా స్వీకరించారు, ఎందుకు దేవుడు ఆ యొక్క బైబిల్లో ఉన్న వాగ్దానాలను దేవుడు మనకి ఇచ్చారు, ఏ విధంగా మనం వాటిని పొందాలి, ఏ విధంగా తిరిగి మనం ఎంతో మందికి ఆశీర్వాదకరంగా ఉండాలని ఇక్కడ దేవుడు మనకి నేర్పిస్తూ ఉన్నారు. సో ఐక్యతలో మనం ఏ పనైనా చేయగలుగుతాము, దేవుని ప్రేమలో మనం చేయగలుగుతాము, దేవుని యందు విధేయత ఉన్నప్పుడు మనం చేయగలుగుతాము. ఎందుకంటే ఎక్కడైతే హ్యూమిలిటీ, హంబుల్నెస్ ఉంటుందో, ఎక్కడైతే మనల్ని మనం తగ్గించుకుంటామో అక్కడ దేవుడు మనల్ని హెచ్చించి కార్యాలు జరిగించుకొని ఆయన నామాన్ని మహిమపరుచుకుంటారు. దేవునికి స్తోత్రాలు. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా మీకు స్తోత్రాలైనా. Yes Lord Father God, the Trinity is unity Lord Father God. In you Father God there is unity Lord Father God. యేసయ్యా ఇదిగోనైనా ఐక్యతను మీరు మాకు అనుగ్రహించండి నాయన. మీ ఐక్యత తండ్రి పరిశుద్ధాత్మదేవ, ఐక్యతలో సమాధానం ఉంది నాయన, ఐక్యతలో విజయం ఉంది నాయన, ఐక్యతలో శక్తి ఉంది నాయన ప్రభా, ఐక్యతలో ప్రేమ ఉంది నాయన ప్రభా. యేసయ్య ఇదిగో నాయన మా పగిలిపోయిన జీవితాల్ని నాయన, పాడైపోయిన మా జీవితాల్ని నాయన, సాతాన్ చేతుల్లో నాయన ప్రభా ఇరుక్కుపోయిన మా జీవితాల్ని నాయన తిరిగి నాయన ప్రభా వాటిని గోడలు కట్టేది మీ వాక్యమే నాయన. మీ అందు మీ అందు భయభక్తులు మాత్రమే నాయన, మీ వాక్యమే నాయన మమ్మల్ని నడిపించేది యేసయ్య. ఈ రోజున నెహెమ్యా గ్రంథం మేము నేర్చుకుంటున్నప్పుడు నాయన మా జీవితాన్ని ఎలాగ కట్టాలి, మేము ఇతరులతో ఎలాగ ఉండాలి, ఎలాగ అందరం కలిసి పనులు చేయాలి, ఏ విధంగా మేము ఈ యొక్క కమ్యూనిటీస్కి మంచి సేవలు చేయాలి, ఏ విధంగా మీ నామాన్ని ఘనపరచాలి, ఏ విధంగా మీ కార్యాలు మేము చేయాలి, ఏ విధంగా మీ దగ్గర నుంచి మేము సహాయం పొందాలి, ఏ విధంగా మీ మీద మేము ఆధారపడి ఉండాలని మీరు మాకు నేర్పిస్తున్నందుకు యేసయ్య మీకు స్తోత్రాలు, వందనాలు నాయన. వాక్యం విన్న ప్రతి బిడ్డ కూడా నాయన ఈ వాక్యాన్ని మరలా ధ్యానించి నాయన ప్రభా ఈ వాక్య ప్రకారం మీ మీద ఆధారపడి జీవించడానికి మీరే కృప చూపించి నడిపించమని, వాక్యం విన్న ప్రతి బిడ్డను ఆశీర్వదించమని యేసయ్య నామంలో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. God bless you all.